ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇవాళ మనం 13వ లహరిలో ప్రవేశిస్తున్నాం, శివానందలహరిలో. ముందుగా భజగోవింద శ్లోకాల్లో విశేషమైన శ్లోకం. కొన్ని వాస్తవాలు కొంచెం బాధ కలిగిస్తాయి. ఇంతేనా ఇంతేనా బ్రతుకు అనిపిస్తుంది. వైరాగ్యం మూడు రకాలు: పురాణ వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం. ఏ చాగంటి వారు, షణ్ముఖ శర్మ గారు, వద్దిపర్తి వారు ఎవరో మంచి ప్రవచనం చెప్తున్నారు, భజగోవింద శ్లోకాలే చెప్తున్నారు, లేదా సౌందర్యహరి, శివానందలహరి, లలితాసహస్ర వ్యాఖ్యానం చెప్తున్నారు. అప్పుడు అనిపిస్తుంది, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు మన జీవితం వ్యర్థమైందా? భగవన్నామస్మరణ చేయలేకపోయాం, ఆ పరమశివ తత్వం తెలుసుకోలేకపోయాం, అమ్మవారి యొక్క విశేష తత్వం తెలుసుకోలేకపోయాం, అమ్మవారి మహిమ తెలుసుకోలేకపోయాం. ఛీ, ఇంకా సమయం వ్యర్థం చేయకూడదు. రోజు ఒక్క శ్లోకాన్ని చదవాలి, రోజు భగవద్గీత ఒక్క శ్లోకాన్ని చదవాలి, రోజు ఒక్క శివానందలహరిని చదవాలి, ఓ రోజు ఒక్క సౌందర్యలహరిని చదవాలి. అయిపోతుంది, పురాణం అయిపోయింది, తీర్థప్రసాదాలు పెట్టేశారు. సర్వమంగళ రామ సీత అని ఏదో మంగళం మహనీయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చెప్పేశారు. ఇంటికి వచ్చేసాం, ఆకలిగా ఉంది, అల్పాహారం అయిపోయింది లేదా అధికాహారం అయిపోయింది. అయిపోగానే సుఖంచమే నిద్రాచమే శయనంచమే ఆ కార్యక్రమం. మర్నాడు లేవగానే ఏమిటి వాడు చేయవలసిన పని, అది అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి. ఏమైంది సౌందర్యలహరి, ఏమైంది శివానందలహరి, ఏమైంది భగవద్గీత?
ఇది పురాణ వైరాగ్యం. ఆ కాసేపు శ్మశాన వైరాగ్యం. నిన్నటి వరకు మనతో ఉన్నాడు, నిన్నటి వరకు మనతో మాట్లాడారు, ఇవాళ కనపడలేదు, అయిపోయింది, ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. మన బ్రతుకులు ఇంతే కదా, క్షణికం. దీనికోసం ఇంత తాపత్రయమా? ఒకళ్ళ మీద ఒకడికి ద్వేషాలా? చాలా బాధగా ఉంది. ఇంటికి వెళ్ళారు, అలసిపోయాం, రెండు కూర్చోండి వడ్డించేస్తా ఉన్నారు, అయిపోయింది. అలసటతో నిద్రపట్టింది, భోజనం అయిపోయింది, విశ్రాంతి. ఒకరోజు రెండు రోజులు తర్వాత విస్మృతి. భగవంతుడు మానవులకు ఇచ్చిన వరాలు రెండు ముఖ్యమైనవి, స్మృతి, విస్మృతి. స్మృతి జ్ఞాపకం, విస్మృతి మరపు. కొన్ని విషయాలు మరపు రాకపోతే జీవించలేం. తర్వాత అంతే అంతా మామూలే, అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటుంటాం. ఇది శ్మశాన వైరాగ్యం. ఇంకా ప్రసూతి వైరాగ్యం. ఒక పసిపిల్లాడు భూమి మీద రావడానికి, ఒక పసిపిల్ల నేల మీద భూపతనం అవడానికి కారకులైన ఆ జన్మ, ఆ కన్నతల్లి ఎంత కష్టపడుతుంది. ఇప్పుడైతే అనేక సౌకర్యాలు వచ్చాయి, ఒకప్పుడు ఎంత కష్టమయ్యేది. పునర్జన్మయే. ఒక జీవికి జన్మనివ్వడానికి ఆ కన్నతల్లి మరణస్థితి దాకా చేరుకుంటుంటే ఏమవుతుందో తెలియదు. అప్పుడు ఏమనిపిస్తుంది, ఎందుకు ఇది ఈ బాధ, ఇంకెప్పుడు ఈ బాధ రాకూడదు అని చాలా బాధ కలుగుతుంటే ఆ తల్లికి. ఆ వేదన, ప్రసూతి వేదన, ఆ ప్రసూతి వైరాగ్యం తాత్కాలికం. ఆ తర్వాత ఆ పసిపిల్లాన్ని లేదా ఆ పసిపిల్లని చూసేటప్పటికి ఎక్కడ లేని మమకారం పొంగి పొర్లిపోతుంది, అయిపోయింది విస్మృతి. ఇది ప్రసూతి వైరాగ్యం. అలా ఆ వైరాగ్యాన్ని గురించి చెప్తారు ఇక్కడ. వయసి గతేక కామ వికార శుష్కే నీరేక కాసార క్షీణే విత్తేక పరివార జ్ఞాతే తత్వేక సంసార. ఇది అయిపోయింది కదా, దీనిపై అసలు శ్లోకం చెప్పవలసింది. నారీస్తనభరనాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం.
ఆలోచిస్తే ఎంతవరకు వాస్తవం చూడండి. ఇదే వాస్తవం. నారీ స్తనభరనాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం. భగవంతుడి సృష్టిలో ఒక స్త్రీమూర్తికి కొన్ని అందాలు ఇచ్చాడు భగవంతుడు. స్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం, అవి చూసి భ్రమపడకు, అజ్ఞానం పడకు, ఇది క్షణికం, తాత్కాలికం, యవ్వనం ఉన్నప్పుడే కనిపిస్తాయి. ఏతన్ మాంసవసాది వికారం, ఇదంతా కండరాలే, అంతకంటే లేవు. ఇవి తీస్తే లోపల అస్థిపంజరమే. అస్థిపంజరం చూస్తే నీకు మగ ఆడ తెలుస్తుందా? తెలియదు. మనసు విచింతయ వారం వారం, ఇది మనసులో దృష్టిలో పెట్టుకో, మనసులో పెట్టుకో, మోహభ్రాంతి పడకు. తాత్కాలికమైనటువంటి క్షణికమైన ఆనందం కోసం పూర్తిగా మనసును దాని మీద లగ్నం చేయకు, భగవంతుడి మీద లగ్నం చేయి. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. నారీ స్తనభరనాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం, ఆ ఆకర్షణను చూసుకుని భ్రమపడకు, అది తాత్కాలికం అని తాత్కాలికమైన భావన మనసులో ఉంచుకో, అప్పుడు మరీ తన్మయత్వం ఉండదు. తామరాకుపై నీటి బొట్టులా సంచరించాలి. ఏతన్ మాంస వసాది వికారం, మాంసము కండరాలు వీటి యొక్క ఇవి కలిస్తేనే కదా ఈ రూపం కనిపిస్తుంది. మనసు విచింతయ వారం వారం, వారం వారం మాటి మాటికి మనసు విచింతయ, మనసులో జ్ఞాపకం పెట్టుకో, జ్ఞాపకం పెట్టుకుంటుండు, స్మరించుకుంటూ ఉండు. స్మరించుకుంటూ ఉంటే నీకు పూర్తిగా కోరికలు పెరగవు, కోరికలు అదుపులో ఉంటాయి. ఎంత అద్భుతమైన శ్లోకం. ఇప్పుడు మనం 13వ శ్లోకం లహరిలో ప్రవేశిస్తున్నాం. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంథం పరమకృపయా పాతుముచితం మదన్యః కోదీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. అపారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కోదీనః తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. హే పశుపతే, పశువులంటే జీవులు, హే పశుపతే ఓ పరమేశ్వర, నిజ భజన దూరే నీ సేవకు దూరమై అసారే సారము లేనటువంటి సంసారే ఈ ప్రపంచంలో జడధియా మందబుద్ధితో భ్రమంతం తిరుగుతూ ఉన్నటువంటి అంధం గుడ్డివాడు గుడ్డితనం పొందినటువంటి మాం నన్ను పరమకృపయా అత్యంతమైన దయతో పాతుం రక్షించడం ఉచితం తగును. నేను అంధుణ్ణైపోయాను, నిన్ను స్మరించలేకపోతున్నాను స్వామి, నన్ను రక్షించు స్వామి.
తవ నీకు మదన్యః నాకంటే ఇతరుడు దీనః దీనుడు కహ ఎవరున్నారు స్వామి? నాకంటే దీనస్థితిలో ఉన్నవాడు ఎవడన్నా కనిపిస్తున్నాడా నీకు? నేనే దీనుణ్ణి. మే నాకు త్రిజగతి ముల్లోకాల్లోనూ త్వదన్యః నీకంటే గొప్పవాడైనటువంటి కృపణ రక్షాతి నిపుణ దీనులను రక్షించడంలో మిక్కిలి నేర్పరైనటువంటి శరణ్య ఆశ్రయించదగినటువంటి ఆ భగవంతుడు స్వామి కహావా ఎవరున్నారు? నాకంటే దీనుడైన భక్తుడు ఎవరున్నారు స్వామి? నీకంటే గొప్ప ఆశ్రయం ఆ శరణం ప్రసాదించే ఆశ్రయించదగిన భగవంతుడు ఎవరున్నారు స్వామి? అంచేత నన్ను రక్షించు, అపార కరుణాసింధువు. హే పశుపతి, నీ సేవకు దూరమయ్యాను, సారహీనమైన ప్రపంచంలో పరిభ్రమిస్తున్నాను, గుడ్డివాడిని అయిపోయాను, నన్ను రక్షించు స్వామి దయతో. ఎందుకంటే నీకు నాకంటే రక్షించడానికి తగిన దీనుడు ఎవడున్నాడు? నేనే కదా దీనావస్థలో ఉన్నాను. మరి నాకు నీకంటే రక్షించడంలో నేర్పరి అయిన భగవంతుడు రక్షకుడు ఎవరున్నారు? నేను అత్యంత దేవుడను, నీవు అత్యంత దైవస్వరూపుడు. అంచేత నన్ను రక్షించు స్వామి. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం వదన్యః కో దీనః తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే చతుర్దశ శివానందలహరి అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః పార్వతీప రమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.